Hi friends, welcome back to our channel. ఈరోజు నేను రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా సింపుల్గా ఇంట్లోనే ప్రాన్స్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఒక్కసారి ట్రై చేశారంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సేమ్ రెస్టారెంట్లో ఏ టేస్ట్తో అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇంకో బౌల్లోకి ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని తగినంత వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఫ్రై ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొన్ని బిర్యానీ స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసేసుకున్నాక ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులోకి ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చి రొయ్యలను అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా పచ్చి రొయ్యలు అనేవి యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు అందులోకి ఒక రెండు మీడియం సైజ్ టమోటోలను కూడా కట్ చేసేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక టమోటో అనేది సాఫ్ట్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే టమోటో అనేది చక్కగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినట్టు సాల్టు, అలాగే చిటికెడు పసుపును అయితే యాడ్ చేసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా టూ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు అందులోకి ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర పొడి, రెండు స్పూన్లు ప్రాన్స్ మసాలా అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా టూ మినిట్స్ తర్వాత చూస్తే ఆ మసాలాలన్నీ ప్రాన్స్కి చక్కగా పట్టేస్తాయి అనమాట. ఇప్పుడు అందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా టూ మినిట్స్ ఆగాక చూస్తే మనకి ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా రైస్ అయితే కుక్ చేసుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హోల్ గరం పలావ్ మసాలా దినుసులు అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి రెండు స్పూన్లు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని తర్వాత రుచికి సరిపడినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందుట్లోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ రైస్తో చేసుకుంటే కనుక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అనేది వేసేసుకున్నాక రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అవుతుంది. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం శుభ్రం చేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేవి ఈ విధంగా దగ్గరికి వచ్చేస్తాయి. ఇప్పుడు అందుట్లోకి కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఫ్రైని అయితే యాడ్ చేసేసుకొని కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.